హాయ్ అందరికీ. ఇవాళ మనం చేస్తున్నది స్పెషల్ ఆరోగ్యకరమైన ప్రోటీన్తో నిండిన పెసరపప్పు బియ్యపుర ఉప్మా. ఇది టిఫిన్కి కానీ లైట్ డిన్నర్కి కానీ బాగా సెట్ అవుతుంది. అయితే ఆలస్యం ఎందుకు, చూద్దాం ఎలా తయారు చేయాలో. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. అందులో తాలింపు గింజలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని తరిగిన ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ సపరేట్ సపరేట్గా ఏమీ చూపించట్లేదండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు అవసరం ఉపయోగపడుతుంది అనుకుంటే నోట్ చేసుకోండి. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ ఇది. బ్రేక్ఫాస్ట్గాను అండ్ నైట్ డిన్నర్గా కూడా దీన్ని తినొచ్చు. ఇప్పుడిప్పుడే నేర్చుకునే పిల్లలైతే చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఆనియన్స్ అన్నీ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ముందుగా ఒక 10 to 15 minutes నానబెట్టుకున్న పెసరపప్పుని వేసేయండి. అవి వేసిన తర్వాత ఒక 2 to 3 minutes వేయించండి పెసరపప్పుని. అండ్ పెసరపప్పు క్వాంటిటీ వచ్చి ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 3 గ్లాసెస్ వాటర్ పోయాలి. అలాగే పావు గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలండి. నేనైతే అలానే తీసుకుంటాను. కొంచెం పెసరపప్పు ఎక్కువ కావాలనుకున్న హాఫ్ గ్లాస్ వరకు తీసుకోవచ్చు. అలాగే పెసరపప్పు ఎక్కువ తీసుకున్నప్పుడు వాటర్ క్వాంటిటీ కూడా కొంచెం పెంచి వేసుకోవాలండి. రుచికి సరిపడే సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోండి. మూత కూడా కంప్లీట్గా క్లోజ్ చేయకండి, కొంచెం సైడ్కి పెట్టండి. ఎందుకంటే పప్పు వేసాం కదా, వాటర్ పొంగిపోయే అవకాశం ఉంది. నీళ్లు బాగా మరిగిన తర్వాత కొద్దిగా నేను కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఒకసారి పప్పు ఉడికిందో లేదో చూడండి. హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు రవ్వను పోసేటప్పుడు గరిటెతో తిప్పుతూ పోయండి, లమ్స్ లేకుండా. రవ్వ మొత్తం పోసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసేయండి. 2 నుంచి 3 నిమిషాలు మగ్గనివ్వండి. పెసరపప్పు ఉప్మా రెడీ అయిపోతుంది. చేతితో అలా పెట్టి చూస్తే మనకి చేతికి అంటకుండా ఉంటే కంప్లీట్ అయిపోయినట్టు. అలాగే వేడివేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకోండి. మర్చిపోకండి, వేడివేడిగానే తినాలి. చల్లగా అయిపోయిన తర్వాత దీని ఒరిజినల్ టేస్ట్ అయితే మిస్ అయిపోతారు. కొంచెం ఆవకాయ పచ్చడితో తింటే బాగుంటుంది. వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. కంటెంట్ ఉంది అనుకుంటే ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.